Subhavastu YouTube channel ప్రేక్షకులకు సవినయ నమస్కారాలు. నేను మీ vastu పండిట్ చందకచర్ల డాక్టర్ ధనుంజయ స్వామిని. ఈరోజు పల్లెవెళ్ళ నుంచి పిసి గోపాల్ మరియు సుశీలమ్మ వీళ్ళ దంపతులు విచ్చేశారు. వీళ్ళ దంపతులు విచ్చేయడానికి కారణం ఏమంటే, 1.5 సంవత్సరం క్రితం వాళ్ళు నాకు ఆ రోజు చెప్పడము, మేము 5 ఏళ్ళుగా ఇల్లు కట్టాలనుకుంటున్నాము, ఇల్లు కట్టే సాధ్యం కాలేదు స్వామి, మీరు వచ్చి మార్కింగ్ ఇవ్వాలంటే నాకు ఆరోగ్యం బాగా లేని పరిస్థితుల్లోనే ఆ రోజు వెళ్ళి వాళ్ళ ఇంటికి ప్లాన్ వేసి అక్కడే మార్కింగ్ వేసి 90 డిగ్రీసు 0 డిగ్రీసు సెట్ చేసి vastu ప్రకారం మార్కింగ్ ఇచ్చి వచ్చాము. మేము మార్కింగ్ ఇచ్చిన 6 నెలల లోపలే వాళ్ళ గృహము సంపూర్ణంగా పూర్తి అవడమే కాక, ఆ ఇల్లు పూర్తయి సంవత్సరం గడిచే లోపల వాళ్ళ అబ్బాయికి ప్రమోషన్ రావడము, రెండో అబ్బాయి బ్రహ్మాండంగా సెటిల్ కావడము, వీళ్ళకి పంటలు పండడము, అన్ని విధాలా బాగుపడి ఈరోజు వీళ్ళ బ్రదర్ ఒక ఇల్లు జగదీష్ వాళ్ళ ఇంటికి ప్లాన్ వేయించుకోవడానికి మరియు నాతో అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఈరోజు విచ్చేశారు. ఆ ఇల్లు ఎలా ప్రారంభించారు ఏమి అనేది మన పిసి గోపాలు మరియు సుశీలమ్మ గారి మాటల్లో మీరు విని వాళ్ళు చెప్పింది సక్రమంగా ఉందనిపిస్తే మీరు కూడా subhavastu youtube ఛానల్ని ఫాలో అయ్యి మీరు కూడా నాతో ప్లాన్లు వేయించుకొని మీరు కూడా బాగుండాలని కోరుతూ పిసి గోపాల్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
subhavastu మొట్టమొదటిగా నమస్కారం. subhavastu శ్రీ మడకశిర దగ్గర పెనగొండ రోడ్లో శ్రీ ధనంజయ స్వామి గారి ఆశ్రమంతో వాళ్ళు ఎవరనే మాకు తెలియదు స్టార్టింగ్లో. మాకు ఇట్లా మా బంధువులు ఎవరో ఇట్లా చెప్తే వాళ్ళ ఆశ్రయంలో మేము వచ్చి స్వామి దగ్గర వచ్చి కలిసి మేము ఊరికే జస్ట్ ఆల్టరేషన్ అనుకోండి, ఇల్లు మాకు పాతిల్ల ఆల్టరేషన్ అనుకోండి. కానీ ఆల్టరేషన్ వచ్చి స్వామి చూసి చెప్తాను లేప అన్నారు. మళ్ళీ మాకు మా అబ్బాయి వాళ్ళు వద్దులేండి, పెద్దలు సలహాలు తీసుకొని మీరు ఈ ఆల్టరేషన్ కోసం ఊరికే ఇదంతా కొలాప్స్ చేసి కంప్లీట్ బునాత్తంగా తీసేసి ఇల్లు నిర్మించుకుంటే బాగుంటుంది అన్నారు. మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చినాం, మడకశిర దగ్గరికి వచ్చిన తర్వాత స్వామి ఇట్లా వద్దు, మాకు కంప్లీట్ అంతా కొలాప్స్ చేసి కొత్తగా ఇల్లు కట్టాలనుకున్నామంటే అది ఇంకా మంచిదప్ప అన్నారు స్వామి. సరే ఒక డేట్ వారం లోపల ఒక డేట్ ఇచ్చినారు స్వామి. ఆ డేట్ సరిగ్గా మాకు స్వామి వారు వచ్చి మా స్థలం అంతా చూసి పరిశీలించి అంతా స్కెచ్ చేసి ప్లాన్ వేసి ఇట్లా ఈ టైప్ ఈ టైప్ చేసుకోండి అప్ప అని చెప్పి మంచి మార్కింగ్ వేసి వచ్చారు. జస్ట్ వాళ్ళు వచ్చి మార్కింగ్ వేసిన విదిన్ 9 మంత్స్ లోపల ఇల్లు కంప్లీట్ అయిపోయింది. మేము ఇది అసాధ్యం పని అని మాకు అనిపించింది. ఇంత ఇల్లు మేము కట్టాక అవుతుందా లేదని. కానీ మధ్య మధ్యలో స్వామిని దర్శనం చేసుకొని వాళ్ళ సలహాలు తీసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా ఇల్లు విదిన్ 9 మంత్స్ లోపలే అయిపోయింది. 9 నెలల లోపలే ఇల్లు గృహ నిర్మాణం అయిపోయింది. గృహప్రవేశం కూడా చేసుకున్నాం. సంవత్సరం లోపలే గృహప్రవేశం అయింది. ఇది అసాధ్యమని అందరికీ తెలుసు, కానీ మాకు ఆ టైప్ అట్లా అనుకూలమైంది. ఆ స్వామివారి ఆశ్రయంతో, ఆ స్వామివారి వీళ్ళ దీంతో మాకు చాలా మంచిదైంది. ఆ గృహం కూడా ఎవరు చూసినా ఇంత బాగా మీకు ప్లాన్ యా ఇంజనీర్ అంటారు, కానీ లేదా మాకు ఇల్లు స్వామి vastu పండితులు స్వామి ధనంజయ స్వామి వారు ఆ సలహాతో మేము vastu చేయించుకున్నాము. పెద్దగా మేము ఇంజనీర్ పట్టించుకోలేదంటే ఇంజనీర్ కూడా ఈ టైప్ వేయరు అని వాళ్ళు సలహాలు ఇచ్చారు ఇంజనీర్లు. చాలా బాగుంది, చాలా మంచి స్కెచ్ చేసినారు అని ప్రతి ఇంజనీర్ కూడా మాకు తెలిసిన వాళ్ళతో వచ్చి మాకు వాళ్ళతో ఎప్పుడూ మాట్లాడుతుంటారు. అదే కాకుండా ఎవరైనా గెస్ట్లు కానీ ఎవరైనా ఇల్లు చూసాక వచ్చానికి, అబ్బా ఇటువంటి ఇల్లు ఎలా కట్టారు మీరు, ఎలా మీకు సాధ్యమైంది అని ఆశ్చర్యపోతారు. అటువంటిగా స్కెచ్ చేయించి మేము దాంట్లో తగ్గిమని ఎంతో మా స్వామిని రిక్వెస్ట్ చేసుకున్నాం. స్వామి మాకు ఇట్లా అయ్యాలంటే, లేదప్ప నేనేం స్కెచ్ చేసినా ఆ టైప్ మీరు కట్టుకోవాల్సిందే అన్నారు. ఆటోమేటిక్గా అది కలిసి వచ్చింది. అట్లా మాకు చాలా మంచిదైంది. మాకి, మా కుటుంబానికి, మా పిల్లలకి అందరికీ మంచిది. ఇప్పుడు కూడా మాకు మంచిగానే కొనసాగుతూ ఉంది. అట్లా దయచేసి subhavastu ప్రేక్షకులందరికీ నేను తెలియజేసుకున్నది ఏమంటే, దయచేసి ఎంత బీదోళ్ళు అయినా ఏమీ బాధపడకూడదు.
బాస్,
వాళ్ళు ఉచిత సలహాలు కూడా ఇస్తారు. మనకి ఎంత చేతనైతే అంత వచ్చి వాళ్ళతో కలిసి మనము కొత్త ఇల్లు కానీ ప్లాన్ వేయించుకుంటే చాలా అన్ని శుభఫలమే జరుగుతుందని ఈ సందర్భంలో నేను స్వామివారి దీంతో నేను రిక్వెస్ట్ చేసుకొని మన ప్రేక్షకులందరికీ నేను సాష్టాంగ నమస్కారం చేస్తూ, మీ ఇప్పుడు నా గృహప్రవేశం అయిన తర్వాత కూడా మాకు ఇంకా చాలా బాగుంది. ఆరోగ్యాలు కానీ అన్నీ మంచి మంచిగా జరుగుతూ ఉంది. ఏమాత్రం నెగిటివ్ అనేది లేదు. అట్లే మాకు అన్ని మంచి శుభఫలాలే జరుగుతూ ఉన్నాయి. అట్లే మేము ఈరోజు స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం వచ్చినాము. మా కో బ్రదర్ జగదీష్ అనే అతను, నేను వాళ్ళు ఇల్లు కట్టాలని చాలా రోజుల నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక టైం కలుస్తూ ఉండలేదు. ఈరోజు మూడో తేదీ మా స్వామివారిని మాకు దర్శనం ఇస్తారని దీంతో నమ్మకంతో వస్తే మా స్వామి కలిసాము. వాళ్ళు మంచిగానే మాకు సలహా ఇచ్చి ఒక అపాయింట్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ ఈ వీక్లో నెక్స్ట్ వీక్లో వచ్చి మీకు కూడా ప్లాన్ వేయిస్తాము అన్న ప్లాన్ వేయిస్తామని నా కో బ్రదర్ అయిన జగదీష్కి చెప్తున్నారు. మాకు అంత చాలు, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ఇల్లు కూడా నిగదిత సమయానికి ముంచుకొని అయిపోతుంది. ఇల్లు ఎట్టి పరిస్థితులు నిలువదు. నాకు తెలిసిన మాత్రం చెప్పాలంటే వాళ్ళు ప్లాన్ గీసినారంటే సామాన్యంగా 100కి 100% సక్సెస్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితులు ఇల్లు ఆగదు. మరి డబ్బులు లేవు, అది లేవు, యాక్చువల్లీ మరి డబ్బులే లేవు ఇల్లు స్టార్ట్ అయినాడు. కానీ ఆటోమేటిక్గా భగవంతు ఆశలతో, మా స్వామివారి ఆశలతో మాకు ఇల్లు సక్రమంగా పూర్తిగా మేము అనుకున్నాక మించిగా పని అయిపోయి ఎక్కువగా చాలా బాగా అన్ని మంచి శుభఫలాలు మాకు జరిగాయని ఈ సందర్భంలో నేను తెలియజేసుకుంటాను. నమస్కారం.
ఇంటి ఓనర్ గోపాల్ గారి మాటలు విన్నారు కదా. ఇప్పుడు ఇంటి ఓనర్ అమ్మ సుశీలమ్మ గారి మాటలు వినండి. ఆమె
స్వామివారికి నమస్కారము. మా ఇల్లు గృహప్రవేశం అయిన తర్వాత మా కొడుకులకు కానీ మాకు కానీ అంతా మంచిగా జరుగుతుంది. ఏం పట్టుకున్నా మంచిదిగా జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తున్నాయి. మా కొడుకులకి ఇబ్బంది ఏమీ లేదు. జాబులు కానీ ఆరోగ్యాలు కానీ అన్నీ బాగా జరుగుతున్నాయి. మా ఇంటికి అంతా మంచిగా జరిగింది. 6 ఏళ్ళ నుండి మేము ఇల్లు కట్టాలన్నా జరగలేదు. స్వామి దగ్గర వచ్చి మాకు కలిసిన తర్వాత ప్లాన్ వేయించిన తర్వాత అంత మంచిగా జరిగింది. సంవత్సరం లోపల అంతా ఇల్లు కూడా అయిపోయింది, గృహప్రవేశం అయింది. ఎవరు చూసినా vastu బాగుంది, vastu బాగుంది అని అందరూ కూడా చెప్తున్నారు మాకు. సరే, అట్లనే మా మామ వాళ్ళకి కూడా గ్రూప్ ప్లాన్ వేసేకి స్వామి దగ్గరికి వచ్చిన.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, మీరు కూడా vastu ప్రకారం ఫాలో అయితే మన పిసి గోపాల్ దంపతులు ఎలా తొందరగా అసాధ్యమనుకున్న ఇల్లు పూర్తి అయిందో, అలాగే ఇల్లు గృహప్రవేశం చేసినప్పటి నుంచి వాళ్ళ పిల్లలకు ప్రతి ఒక్కరికి మంచి శుభ ఫలితాలు రావడం, వీళ్ళకి పంటలు రావడం వంటి మంచి ఫలితాలు రావడం మీరు గమనించారు కదా. మీరు కూడా శుభవాస్తును ఫాలో అవ్వండి, వీరిలాగే శుభ ఫలితాలు పొందండి అని తెలియజేస్తూ ఇంటి ప్లాన్ కోసం వచ్చిన జగదీష్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు జగదీష్ అని, పలవళ్ళి అది. మా ఈ స్వామి ధనంజయ స్వామి మా ఊరికి వచ్చినాక ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, ఈ స్వామి రేపు రమ్మనల్లా ఇల్లు బాగా కట్టినారు మా అన్నది గోపాల్ ఇల్లు బాగా కట్టి ప్రతి ఊరు రమ్మంటున్నారు. మా నేననే కాదు, ఊర్లో అందరూ ఒక 5-6 మంది నాతోనే అన్నారు, ప్రతి స్వామి ప్లానింగ్ బాగా వేస్తున్నాడు. మాది అట్లే వెళ్ళా స్వామి ప్లాన్ వేస్తే దుడ్లు లేకున్నా కానీ అటు కలిసి వస్తాయి దుడ్లు అని మేము ఇల్లుకి వాస్తుకు వచ్చినాం, ప్లానింగ్కి వచ్చినాం స్వామికి. అట్లా ఇల్లు అంతా చూసి వచ్చినాము. టైం ఇచ్చినాడు 13, 14 టైం ఇచ్చినాడు స్వామి. ఆ టైమింగ్లో స్వామి వస్తా అన్నాడు, చేసి పోతాడు స్వామి అని చెప్పి. సరే, ఓకే.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, శుభవాస్తును ఫాలో అయితే చింతలు ఉండవు. శుభవాస్తుని నమ్మితే మీకు ఖచ్చితంగా కష్టాలు తొలగుతాయని తెలియజేస్తూ నా శుభవాస్తు ఛానల్లో 2000కు పైగా వీడియోలు ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోను మీరు చూడండి. ఆ వీడియోలను మీరు మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం ద్వారా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని తెలియజేస్తూ ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయాలని, లైక్ చేయాలని, మంచి మంచి కామెంట్లు పెట్టాలని కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.